Hi friends, welcome back to my channel M S K Apple Official. తిరుపతిలో మా డే త్రీ అనమాట. డే త్రీ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే సెవెన్ ప్లేసెస్ చూడడానికి అయితే వెళ్తున్నాము. మా వెహికల్ అయితే మాట్లాడేసుకున్నాము. ఆయన మమ్మల్ని తీసుకెళ్ళి సెవెన్ ప్లేసెస్ చూపించి మళ్ళీ తీసుకొస్తారు. ఇప్పుడైతే మేము బయలుదేరే ముందు టిఫిన్ అయితే మార్నింగ్ ఏం చేయలేదు, అందుకని టిఫిన్ చేయడానికి అయితే వచ్చాము. తినేసి ఇప్పుడైతే బయలుదేరుతాము. ఇక్కడ మా ఆయన అయితే ఉప్మాలో సాంబార్ కలిపేసుకొని తింటున్నారు.
ఎవర్రా ఇది? ఎవర్రా ఎవర్రా? ఆ.
మేమైతే ముందుగా పాప వినాశిని దగ్గర అయితే పోతున్నాము. అక్కడ ఓన్లీ బాయ్స్ మాత్రమే స్నానం చేస్తున్నారు. మేము కూడా చేద్దామనుకున్నాము, కానీ మా మార్నింగ్ స్నానం చేయకపోయి ఉంటే బాగుండేది. ఎందుకంటే టూ టూ టైమ్స్ అయిపోతుంది, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయాలి, అవన్నీ ఎందుకులే అని మార్నింగే మేము రెడీ అయిపోయాము స్నానం చేసేసి. అందుకని అక్కడ వెళ్ళి ఓన్లీ కాలు కడిగేసుకొని నెత్తిన వాటర్ చల్లుకుంటాము.
ఇప్పుడైతే మేము ఫస్ట్ ఇక్కడ పాపనాశనికి అయితే వచ్చాము. సెవెన్ ప్లేసెస్ చూడాలి ఇవ ఇవాళ మేము.
ఇంకా ఇంకా దేనికి పనికి వస్తుంది?
నర డిస్టిక్ కడతారు ఇంటికి, షాపులకి, బండ్లకి.
పిల్లలు అది ఉంది కదా ఆల్రెడీ మన ఇంట్లో. ఇది చూడండి ఒకసారి.
ఇట్లా డాడీ పడిపోతావు బిడ్డ.
మా బుజ్జిగాడికి అయితే ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టము. ఎందుకంటే పైనుంచి వాటర్ వస్తుంది కాబట్టి మంచిగా ఆడుకుంటాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. వచ్చినప్పటి నుంచి ఇక్కడికి తీసుకెళ్ళి లాస్ట్ టైం వచ్చింది వాడికి చాలా గుర్తుంది. వాడు చిన్నోడే అప్పుడు, కానీ మా బుజ్జిగాడికి మెమొరీ పవర్ చాలా ఎక్కువ అసలు. మా అక్క నేనైతే ఇలా తడిపేసుకున్నాము. మా అమ్మ అయితే స్నానం చేసింది.
పాపనాశిని దగ్గర కొండలు.
ఇప్పుడైతే ఇక్కడ అయిపోయింది, పాపనాశిని దగ్గర స్నానం చేసేసినాము. ఇప్పుడైతే వేరే సెకండ్ ప్లేస్ దగ్గర అయితే పోతున్నాం. ఇప్పుడు
ఈ దండలైతే మా అమ్మ తీసుకుంది ఒక రెండు మూడు.
చింకు టీ ఊడిపోయింది పాపనాశిని దగ్గర.
సెకండ్ ప్లేస్ అయితే ఆకాశగంగ. ఇక్కడ ఆకాశగంగ కొండ నుంచి తీర్థం అయితే వస్తుంది. ఆ తీర్థం ఎంత బాగుంటుంది అంటే చాలా స్వీట్గా ఉంటుంది. ఇక్కడ ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క ప్రత్యేకత అయితే ఉంది. ఇక్కడ స్థల పురాణం ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు అంజనాద్రి కొండను చూసి బాణంతో కొట్టారంట. ఆ బాణం ఆ అంజనాద్రి కొండను దాటుకొని ఆకాశగంగ కొండనైతే తాకి ఆ కొండలో నుంచి తీర్థం అయితే వస్తుంది, వాటర్. ఆ వాటర్ని తీర్థం అని అంటారు ఇక్కడ. వెంకటేశ్వర స్వామి వారు తన భక్తుడైన ఆచార్య తిరుమల నంబికి ప్రత్యక్షమై ఇక మీదటి నుంచి నా పూజ పునస్కారాలకు ఆకాశగంగ తీర్థమునే ఉపయోగించమని చెప్పి మాయమయ్యారంట.
ఆ క్యాప్ ఎందుకు?
ఈ కాలు తీసేయి, ఈ కాలు పెట్టుకో.
అలా నవ్వుతూ ఉండు,
ఒక షార్ట్
ఇక్కడ చూడు. ఓకే, నవ్వు, స్మైల్.
అట్లా కాదు,
నవ్వకు, నార్మల్గానే ఉండు.
జేబులో చేయి పెట్టుకో.
డాడీ నవ్వకు, నవ్వకు, నార్మల్గానే ఉండు.
నార్మల్గా ఉండు
అలా ఉండు.
కొంచెం. ఓకే,
కాలు ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు.
అప్పుడు ఇక్కడ
ఈ చేయి నా చేయి కళ్ళు చూడాలి, ఓకేనా? ఆ చేయి అట్టే జోబులో పెట్టు. రెడీ స్మైల్ అలాగే ఉండు.
కొంచెం స్మెల్ లైట్గా.
ఏం చేస్తున్నారు ఇక్కడ? నా చిన్ని తల్లి ఏం చేస్తుంది?
ఇక్కడ ఇక్కడ చూడు,
తంబర్కామతో ఓకేలా సార్.
అలాగే ఉండు. Ready smile, ready smile. ఇక్కడ చూడండి. పాపకి అద్దాలు బాగా రాదు. స్మైల్ నార్మల్గా, నార్మల్గా నువ్వు అలాగే ఉండు.
అవి స్మైల్.
మా థర్డ్ ప్లేస్ అయితే శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయము. ఇక్కడ చాలా పెద్ద క్యూ లైన్ ఉండే, మాకు దర్శనం కావడానికి ఈజీగా వన్ అవర్ అయినా పడుతుంది. మాకు లేట్ అయిపోతుందని బయట నుంచే మొక్కుకున్నాము. ఇంకా అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే మొక్కుకొని దాని పక్కనే హతిరాం బాబా జీవ సమాధి అయిన ప్లేస్ ఉంటే మొక్కుకొని వచ్చి ఫోర్త్ ప్లేస్కి అయితే వచ్చినాము. ఫోర్త్ ప్లేస్ ఏంటంటే శ్రీవారి పాదాలు. శ్రీవారి పాదాలు అయితే పైకి ఉంటాయి అక్కడ. అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. అక్కడ వీడియో తీయొచ్చంట, నాకైతే తెలియదు, భయంతో తీయలేదు. శ్రీవారి పాదాలు మొక్కుకొని అయితే ఇప్పుడు మా ఫిఫ్త్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
సిక్స్టీన్త్ అయితే.
మా ఫిఫ్త్ ప్లేస్ అయితే శిలాతోరణము. ఈ ప్లేసెస్కి తిరగడం ఇదే ఫస్ట్ టైము. చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాము, ఎందుకంటే అక్కడ ఏముంటాయో మనకు తెలియదు. ఇక్కడైతే శిలాతోరణము, చక్రతీర్థము రెండు ఒకే దగ్గర ఉంటాయి. మనకైతే ఈ ప్లేసెస్ గురించి తెలియదు. అక్కడ స్టార్టింగ్లోనే బోర్డు ఉంటుంది, దాని ప్రత్యేకత స్థల పురాణం గురించి అయితే ఉంటుంది. మనం మంచిగా చదివి తెలుసుకోవచ్చు. మేము కూడా అలాగే తెలుసుకున్నాము. శిలాతోరణం అంటే మా వెనకాల కనిపిస్తుంది కదా, అదే శిలాతోరణము. ఇది నూట యాభై కోట్ల సంవత్సరాల కంటే ప్రాచీనమైందంట.
బా మహి పికాక్.
ఫోటో
మమ్మీ
అమ్మ ఇట్లా.
మా సిక్స్త్ ప్లేస్ అయితే చక్రతీర్థము. అక్కడైతే కన్స్ట్రక్షన్ అవి జరుగుతున్నాయి, అందుకని కింద వరకు వెళ్లకుండా మేము కొండపై నుంచి వచ్చేసినాము. చక్రతీర్థం యొక్క స్థల పురాణం ఏంటంటే, పద్మనాభ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తుడు. అక్కడ రాక్షసుల బారి నుండి ప్రజలను కాపాడమని పన్నెండు సంవత్సరాలు స్వామివారికి ఘోర తపస్సు చేశారట. ఆయన తపస్సుని మెచ్చి స్వామి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తన సుదర్శన చక్రంతో అక్కడ రాక్షసులను అయితే చంపేశారని ప్రతీతి. సిక్స్త్ ప్లేస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెవెంత్ ప్లేస్ ఎందుకు చూడలేదో మాకే తెలియదు. మేము డ్రైవర్ని కూడా అడగలేదు, అంతగా అలసిపోయినాం కాబట్టి. ఇంకా ఆ రోడ్లు కూడా అటు ఇటు తిరిగేసరికి వామిటింగ్ వచ్చేటట్టు అయింది. ఇక్కడ అన్నప్రసాదం తీసుకోవడానికి వెళ్తాం కదా, అక్కడ ఫోటో ఇది. ఒకే రివర్ మీదుగా నాలుగైదు పుణ్యక్షేత్రాలు అయితే ఉంటాయి. మా ప్లేసెస్ చూడడం అయితే అయిపోయింది. మేము అన్నప్రసాదం తీసుకోవడానికి అయితే వచ్చాము ఇక్కడికి.
తిను బాబా, నువ్వు తిను, నువ్వు తిను.
ఇక్కడైతే బ్యాంగిల్స్ అవి అయితే తీసుకున్నాము. ఇంకా మా పిల్లలకి బొమ్మలు అయితే మా చెల్లి కొనిపించింది.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
ఇక్కడ చిన్న పిల్లలు ఆకోవద్దంత. హాయ్ ఫ్రెండ్స్, ఆకాం చెప్పు. ఆకాం ఎక్కడికి వచ్చావు? బొమ్మ దగ్గరకు వచ్చినావా? బాయ్ చెప్పు ఇప్పుడు. ఇది పాప కొన్నదా మమ్మీ కొన్నదా? పాప కొన్నదా మమ్మీ కొన్నదా?
తిరుపతిలో మా డే త్రీ అయితే అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ త్రీకే బయలుదేరాలి, మార్నింగ్ ట్రైన్ ఉంది మాకు. ఇక్కడైతే మేము రాగి కడియం ఇది ఇది దాని మీద పేర్లు కూడా వేస్తున్నారు. మా ఆయన అయితే ఎంఎస్కే యాపిల్ అని రాపించుకున్నాడు. నా ఛానల్ పేరు కూడా అదే, మా నలుగురి పేరు వచ్చేలా. ఇక్కడ నేను కూడా రాపించుకుంటున్నా కిట్టు యాపిల్ అని. అమ్మాయిలు వేసుకుంటారో వేసుకోరో తెలియదు, నేనైతే వేసుకుంటున్నా రాగిదే కాబట్టి.